ఆరోగ్యం, విద్యా రంగాలకుసంబంధించిన ప్రత్యేక పథకాలు అమలు పురోగతిపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నట్లు 20 సూత్రాల కమిటీ చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. గురువారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్ష అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సమస్యలు సమీక్షించిన అధికారులకు తాము సూచించిన విషయాలు, పథకాలు, తీరుతెన్నులు, భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాల వివరాలను క్షుణ్ణంగా వివరించారు. ఈ సమావేశంలో collector, joint collector, municipal commissioner, డిఆర్ఓతో పాటు పలువురు అధికారులు కూడా పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఏదైతే హెల్త్ ఎడ్యుకేషన్, ప్రైమరీగా హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వివిధ రకాల కేంద్ర మరియు రాష్ట్ర ప్రాయోజిత పథకాలకి సంబంధించినటువంటి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఎగ్జాక్ట్గా 1 ఇయర్ బ్యాక్ ఇదే కలెక్టరేట్లో వివిధ అంశాల మీద సమీక్ష నిర్వహించడం, తర్వాత ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి రెండో దశగా ఇక్కడ ఈ సమీక్ష సమావేశాన్ని నిర్వహించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా విద్య, వైద్య ఈ రెండు రంగాల ద్వారా స్వర్ణాంధ్ర సాధన లక్ష్యాల్లో గుంటూరు జిల్లా అనేటటువంటి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చరిత్ర ఒకసారి చూసినప్పుడు కూడా విద్యకి కేంద్రంగా గుంటూరు ఉంది. ఈ కోస్తా ప్రాంతం మొత్తంలో కూడా గుంటూరు జనరల్ హాస్పిటల్ అని అంటే మొత్తం కూడా పేరు ప్రఖ్యాతులతో ఉన్నటువంటి హాస్పిటల్, అనాదిగా ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులుగా ఉన్నటువంటి విద్యా వైద్యానికి రెండింటికి కూడా మూల స్తంభంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నటువంటి ప్రాంతంగా గుంటూరు విరసిల్లినటువంటి ప్రాంతం ఇది. స్వర్ణాంధ్ర వికసిత భారత్ సంకల్పానికి అనుగుణంగా విద్య వైద్య రంగాల్లో గుంటూరు జిల్లాలో ఫలితాలు సాధిస్తూ ఉంది. ఇంకా పురోగతితో ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. జాతీయ ఆరోగ్య మిషన్, నేషనల్ హెల్త్ మిషన్కి సంబంధించినటువంటి కార్యక్రమాల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఆయుష్మాన్ భారత్ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవలో అత్యుత్తమ ఫలితాలని ఈ జిల్లాల నుంచి దాదాపు 2.5 లక్షల నుంచి 3 లక్షల మంది వరకు ఇప్పటి వరకు ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఈ సేవలు ఇప్పటి వరకు దాదాపు 3 లక్షల మందికి ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి 3257 ప్రొసీజర్స్లో ఇక్కడ ఆ సర్వీస్ అనేటటువంటిది అందిస్తూ ఉండటం జరుగుతూ ఉంది. గుంటూరు జిల్లా అనేటటువంటిది మానవ వనరుల అభివృద్ధికి పెట్టింది పేరు. ఇది స్వర్ణాంధ్రకి బాటలు వేసేటటువంటి దిశగా అడుగులు పడాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 2.4 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ ఏదైతే ఉందో 2047 నాటికి సాధించాలనేటటువంటి సంకల్పంతో 15% వార్షిక వృద్ధి రేటుతోటి సాధించాలనేటువంటి ధ్యేయంతో వారు కార్యాచరణ తీసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇవాళ మానవ వనరులు అనేటటువంటిది వికసిత భారత్కి, స్వర్ణాంధ్రకి ఆయువు పట్టు లాంటిది. అదేవిధంగా మానవ వనరులతో పాటు ఆరోగ్య వనరులు, ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కూడా అంతే కీలకం. ఇవాళ తల్లికి వందనము, అలాగే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా డ్రాప్అవుట్ పర్సంటేజ్ చాలా భారీగా తగ్గినటువంటి పరిస్థితి. అదేవిధంగా పిఎం శ్రీ, అలాగే మనబడి మన భవిష్యత్తు కార్యక్రమం ద్వారా జిల్లాలో దాదాపు ఒక 26 పాఠశాలల్ని తీసుకోవటం జరిగింది. ఆధునీకరించటము, ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, అలాగే సమర్థవంతమైనటువంటి నిర్వహణతోటి మానవ వనరుల ఏ అయితే అవసరమో అక్కడ ఆ విద్యకు కావాల్సినటువంటి మీ అందరికీ తెలుసు, డిఎస్సి ద్వారా నూతనంగా అనేక మంది కొత్త ఉపాధ్యాయుల్ని కూడా నియమించుకోవటం జరిగింది రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు సారథ్యంలో. ఇది మీ అందరికీ తెలుసు, డిఎస్సి ద్వారా కొత్త అధ్యాపకుల్ని చాలా భారీగా మనం చేర్చుకోవటం జరిగింది. ఇవాళ ఒకవైపు నాణ్యమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూనే రేపే డిసెంబర్ 5వ తారీఖున PTM parent teachers meet చాలా అద్భుతంగా, ఇది మూడవ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క ప్రోగ్రాంకి శ్రీకారం చుట్టడం. ఇది మూడో ప్రోగ్రాం. పేరెంట్ టీచర్స్ మీట్ యొక్క మూల ఉద్దేశము మొత్తం 7,656 మొదటి కాన్పు, రెండో కాన్పులో ఆడ శిశువుగా ఉన్న వారికి 2,484 మంది, మొత్తం కలిపి 11,495 మందికి లబ్ధిదారులకి 4,46,00,000 రూపాయలు ఇవ్వటం జరిగింది నగదు బదిలీ ద్వారా. 2025-26 సంవత్సరం తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని ఐసిడిఎస్ వారికి బదిలీ చేయడం జరిగింది. వారు ఈ డాటా మొత్తం కూడా తెప్పించుకొని దానికి సంబంధించి ఏ ఏ లబ్ధిదారులకి ఆ డబ్బు అందించాలో నగదు బదిలీ చేసే దానిలో ఉపక్రమిస్తున్నట్టు అధికారులు తెలియజేయటం జరిగింది. జిల్లాలో 18 సంవత్సరాలు వయసు పైన ఉన్నటువంటి వారు 17,95,000 మంది ఉంటే క్యాన్సర్ ఓరల్ క్యాన్సర్ 2500కి, బ్రెస్ట్ క్యాన్సర్ 508 మందికి, సర్వైకల్ క్యాన్సర్ 307 మందికి ఉన్నట్టు స్క్రీనింగ్లో తేలింది. వాళ్ళందరికీ కూడా నాణ్యమైనటువంటి వైద్యాన్ని ప్రభుత్వం అందిస్తూ ఉంది. జిల్లాలో మొత్తం కూడా 22,42,000 మంది జనాభాలో 4,339 టీబీ కేసులుంటే 83 మంది మరణించారు. హెచ్ఐవి పాజిటివ్ ఉన్న టీబీ కేసులు 8 మంది ఉన్నారు, వారు మరణించారు. ఇతర కారణాల వల్ల టీబీ కేసులు 92 మంది ఉంటే 6 మరణించారు. వాటికి సంబంధించి ఆ టీబీ కేసుల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సాధ్యమైనంత వరకు ఆ మరణాల రేటు తగ్గించేటటువంటి ప్రక్రియతో ముందుకు వెళ్ళాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 2024-25 సంవత్సరానికి 85,438 సాధారణ రక్త పరీక్షలు నిర్వహిస్తే అందులో 1054 మందికి, అలాగే 33,304 గర్భిణీ మహిళలకి పరీక్షలు చేస్తే 25 మందికి హెచ్ఐవి పాజిటివ్ సోకినటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి. 59,228 యూనిట్లు రక్త నమూనాలను సేకరిస్తే అందులో 69 మంది సంబంధించిన రక్త నమూనాల మీద అనుమానాస్పదంగా ఉంటే ఆ నమూనాలని టెస్ట్కి పంపిస్తే 15 యూనిట్లు హెచ్ఐవికి కనుగొన. అంటే జాగ్రత్తగా ఈ యొక్క రక్త పరీక్షలు చేసినప్పుడు కూడా వారిని కనుక్కోవటం, వారికి కావాల్సినటువంటి వైద్యాన్ని అందించి వారు సాధ్యమైనంత వరకు ఆ మరణాల రేటుని తగ్గించేటటువంటి విధంగా వారిని ఆరోగ్యవంతులు చేసేదానికి అధికారులు పనిచేస్తూ ఉన్నారు. స్కూల్స్లో ఐ స్క్రీనింగ్కి సంబంధించిన కార్యక్రమం కింద జిల్లాలో 360 పాఠశాలలో చేసి పరీక్షలు, కంటి పరీక్షలు చేస్తే 43,950 మందికి చేశారు. మొత్తం 3,147 మందికి కళ్ళజోళ్ళు అవసరమని దాన్ని నిర్ణయిస్తే 3,147 మంది కూడా కళ్ళజోళ్ళు అందించడం జరిగింది. సీజనల్ వ్యాధులకి సంబంధించి 2023లో 861 మంది, 2024లో 1278 మంది, 2025లో ఇప్పటి వరకు 1134 మందికి వస్తే మరణాలు అయితే ఏమీ సంబంధించకుండా ఆరోగ్యపరంగా డాక్టర్లు చాలా జాగ్రత్తగా వ్యవహరించారు. ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య మందిరాలకు సంబంధించి ముందస్తుగా రోగనిరోధక లక్ష్యంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కోసం జిల్లాలో 212 గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు ఉండగా అందులో 164 భవనాలు ఇప్పటికే మంజూరు కావటం జరిగింది. అలాగే రాష్ట్రీయ కిషోర్ స్వస్థ కార్యక్రమం RKSK 10 నుంచి 19 సంవత్సరాల వయసు కలిగినటువంటి పురుషులు మరియు మహిళలకి సంబంధించి నగర గ్రామ ప్రాంతాల్లో, అలాగే పాఠశాలలో చదువుతున్నటువంటి వారికి కూడా, చదువును మానేసినటువంటి వారికైనా అందరినీ కూడా కవర్ చేస్తూ వారికి వ్యాధి నిరోధాత్మకంగా ఉండేటటువంటి విధంగా ప్రోత్సాహంగా వారికి తెలియజేయటం, ఏదైనా వారికి సంబంధించిన ఇబ్బంది వస్తే చికిత్సా సేవలను అందించటం, కౌన్సిలింగ్ చేయటము, ఆరోగ్య పరీక్షలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. చాలా కీలకమైనటువంటి RBSK అటువంటి కార్యక్రమం, రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం.
బిడ్డ పుట్టిన దగ్గర నుంచి 18 సంవత్సరాల వయసు వరకు ఉన్నటువంటి పిల్లలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి పిల్లలకి, పట్టణాల్లో బస్తీలలో ఉండేటటువంటి పిల్లలకి, ప్రభుత్వ సహాయ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలకి వాళ్ళకి స్క్రీనింగ్ చేస్తూ వారికి కావాల్సినటువంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి పుట్టిన శిశువులకి సంబంధించి కానీ, పిల్లలు 6 సంవత్సరాల లోపు ఉండేటటువంటి వారు కానీ, ఉండవలసినటువంటి బరువు కన్నా తక్కువగా ఉంటే వారికి కావాల్సినటువంటి పోషణ కానీ, వారికి కావాల్సినటువంటి మెడిసిన్ కానీ అందించేటటువంటి కార్యక్రమం. ముఖ్యంగా దీనిలో 4 విభాగాల్లో చాలా కీలకంగా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. జన్నాల సమయంలో లోపాలు ఉన్నటువంటి వారికి, పౌష్టికాహార లోపాలు ఉన్నటువంటి వారికి, రోగాలు ఉన్నటువంటి వారికి, ఎదుగుదల తక్కువగా ఉన్నటువంటి వారికి సంబంధించిన వారి మీద దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఐఎంఆర్, ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ ప్రతి 1000 మంది శిశువుల్లో చూసినట్లయితే ఈ యొక్క జిల్లాలో దాదాపు ప్రస్తుతం రాష్ట్ర సగటు 18గా ఉంటే గుంటూరు జిల్లాలో 7గా నమోదైనటువంటి పరిస్థితి, అంటే ప్రోగ్రెసివ్గా ఉంది. అలాగే ఎంఎంఆర్, మదర్ మోర్టాలిటీ రేటు 63, కొంచెం రాష్ట్రం కన్నా కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది. ప్రస్తుతం రాష్ట్రం సగటు 39 ఉంటే గుంటూరు 63 ఉంది. గతంలో కొంచెం తక్కువగా ఉన్న ఈ ఇయర్ కొంచెం పెరిగిందని అన్నారు. దానికి కారణాలు ఏంటనేటటువంటి దాన్ని ఐడెంటిఫై చేయమని అధికారులకు చెప్పడం జరిగింది, తీసుకోవడం జరిగింది. స్వర్ణాంధ్ర సాధనకు సురక్షిత త్రాగునీరు అనేటటువంటిది కూడా ఒక కీలకమైన అంశం కాబట్టి జల్జీవన్ మిషన్ వారి కూడా రీవ్యాంప్ చేసినటువంటి స్ట్రక్చర్ మోడ్లో ఏదైతే గ్రౌండ్ వాటర్ని బేస్ తీసుకొని కంప్లీట్ అయినట్టు ఇవ్వద్దు అని చెప్పడం జరిగింది. సర్ఫేస్ వాటర్ మీద సర్వీస్ చేసినప్పుడు వాటిని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా అమృత పట్టణానికి సంబంధించి కూడా పట్టణంలో కూడా అలాగే గోరంట్ల దగ్గర కన్స్ట్రక్ట్ చేయాల్సినటువంటి ఏదైతే ట్యాంక్, వాటర్ ట్యాంక్కి సంబంధించి కానీ, underground drainage last time review చేసినప్పుడు కూడా అది ఆగిపోయి ఉంది. 500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి దానికి కొనసాగింపు కావాల్సినటువంటి హ్యామ్ మోడల్లో వెళ్తున్నామని చెప్పారు. దాని వాస్తవ స్థితిగతులు పరిస్థితులతోటి ఏ విధంగా వెళ్ళాలి అనేటటువంటి దాని మీద మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడటం జరిగింది. 360 కోట్ల రూపాయలతోటి అమృత్ 2 కింద తీసుకున్నటువంటి దానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వాటాలతో పాటు స్థానిక సంస్థల వాటాలకు సంబంధించి 15వ ఆర్థిక సంఘం నిధులు, అలాగే రేపు రాబోయే 16వ ఆర్థిక సంఘం నిధుల్ని అనుసంధానం చేయడం ద్వారా పూర్తి చేస్తాం. అయితే గతంలో లాగా కేంద్ర ప్రభుత్వం నేరుగా వారి వాటా నిధులు ఇవ్వట్లేదు. ముందు అర్బన్ లోకల్ బాడీది స్టేట్ గవర్నమెంట్ షేర్ ఏదైతే ఉందో అది వేసిన తర్వాత ఆ షేర్కు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ప్రణాళికాబద్ధంగా ఉండాలని మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. అమృత్ 1లో పూర్తయినటువంటి కార్యక్రమాలు అయితే ఉన్నాయో దానికి అనుసంధానం చేస్తూ సమన్వయపరుస్తూ అమృత్ 2 కార్యక్రమాలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే పిఎం సూర్య గారికి సంబంధించినటువంటి అంశంలో కూడా ఎస్సీ ఎస్టీలకి సంబంధించి ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వము సబ్సిడీలో అందించాలి అనేటటువంటి దానికి సంబంధించి దాదాపు ఒక 50,000 మంది వరకు ఎస్సీ ఎస్టీలకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ కార్యక్రమం పూర్తయిన దాదాపు ఒక 30,000 మంది అందులో సమ్మతి తెలిపారని అధికారులు తెలియజేశారు. దాన్ని వేగంగా పూర్తి చేయడానికి కార్యాచరణ తీసుకోమని చెప్పడం జరిగింది. పిఎం సూర్య గారికి సంబంధించి ఎవరైతే ఇప్పటికే ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరూని, వారిలో సాధ్యమైనంత మంది ఎక్కువ మందితోటి ఏ విధమైన మేలు వారికి చేకూరింది అనేటటువంటి షార్ట్ వీడియోస్ తీసి దాన్ని ప్రచారం చేయమని చెప్పడం జరిగింది. చాలా చక్కగా ఒక సుహృద్ వాతావరణంలో ఈ యొక్క సమీక్ష జరిగింది. సమీక్షలో సమన్వయకర్తగా జాయింట్ కలెక్టర్ గారు శ్రీవత్స గారు వారు హాజరు కావడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా అధికారులందరినీ కూడా సమన్వయపరిచి ఈ యొక్క సమీక్ష కార్యక్రమం చాలా చక్కగా పూర్తి కావటానికి సహకరించినందుకు కూడా జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ఇక్కడ ఈరోజు ఈ సమీక్ష కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు.